మీ ఫ్రెండ్.
Hi brother.
So ఇందాక అంటే మీరు మాట్లాడుతూ డ్యాన్స్ చేశారు కదా, సో అంటే మీలో ఒక మాస్ యాక్టర్ని చూసాము.
యా, లోపలదే లోపలదే జై బాలయ్య.
ఇంకోటి ఏంటంటే యా ఒక డైలాగ్ కొట్టారు డ్యాన్స్ చేయగానే, నా కళ నెరవేరింది అన్నారు. ఏంటి అంటే ఎలాంటి కళలు ఉంటే మీకు ఏ కళ నెరవేరింది?
యా, ఆమెతో డ్యాన్స్ అంటే నాకు నీ ఫాలో అవ్వే. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఒకరు ఫాలో అవుతావు, ఎందుకు అవుతావు? అరే అమ్మాయి కనపడితే బాగుండు చూడాలని, అంటే ఎన్నో ఉంటాయి కదా నీకు. అట్లా ఈరోజు ఆ కళ నెరవేరింది, డ్యాన్స్ కూడా చేయబట్టుకుని చేసా కదా, అది నేను అంది. అది నేను
ఇప్పుడు మీకు అర్థమై ఉంటుందండి అందరికంటే బిగ్గెస్ట్ వర్జిన్ బాయ్ ఎవరు అనేది.
ప్రొడ్యూసర్ గారు, ఆ టైటిల్ డిజైన్ మీరు చేశారా లేకపోతే మీరు ఏమన్నా టిప్స్ ఏమైనా ఇచ్చారా వైని రివర్స్ పెట్టడం కానీ?
బ్రదర్ కరెక్ట్ కరెక్ట్గా అడిగారు మీరు. అసలు యాక్చువల్లీ టైటిల్ బాయ్స్ మీదే పెట్టుకొని చివరాఖరాకు వచ్చారు, నేనే మార్చి పడేసి వర్జిన్ బాయ్స్ పెడదాం అన్నా. అది యాప్ట్ అవుతుంది, movie చూసిన తర్వాత అదే యాప్ట్ వర్జిన్ బాయ్స్ అనేది. వై కూడా తిరగబెట్టాం, అది వై ఎలా కనపడుతుంది చూడండి, రెండు కాళ్ళు
అదే అందుకని అడుగుతున్నా, దానిపైన కొంచెం
అని నాకు తెలీదు, అలా పెట్టలా. ఎవరో అన్నారు అవునా అని, అరే అవునా అనుకున్నా అంతే.
ఓకే. ప- పబ్లిసిటీగా ఎలా తీసుకెళ్దాం అనుకుంటున్నారు?
పబ్లిసిటీ మన ఫ్రెండ్స్ ఆడియన్స్ వాళ్ళే తీసుకెళ్తున్నారు, మనమేం ఇప్పుడైతే ఫస్ట్ ఫస్ట్ ప్రెస్ మీట్ ఇది, ఇప్పటికే అయిపోయింది పబ్లిసిటీ ముందు ఆల్రెడీ. మధు గారు, మన మధు గారు P R O brother, virgin Madhu P R O. So ఇంక ఇవి మీడియా, హ్యాష్ ట్యాగ్ మీడియా, మీరు మెయిన్, మీరు ఇంకా ఉన్నాయి కదా సోషల్ మీడియాలు, ఇవన్నీ మీకు తెలియదేముంది కంటెంట్ బాగుంటే. ఎందుకంటే ముగ్గురు సంబంధించినవి అన్నీ ఉన్నాయి. హార్డ్ కోర్ వాళ్ళకి హార్డ్ కోర్ ఉంది, మధ్య మధ్య రకం వాళ్ళకి మధ్య రకం ఉంది, డీసెంట్ టెంపుల్కి వెళ్ళే వాళ్ళకి అది ఉంది, మూడు ఉన్నాయి ఇందులో. కరెక్ట్.
డైరెక్టర్ గారు, థియేటర్లో రిలీజ్ అయ్యాక సామాన్లు బాగుంటాయి అది అన్నారు కదా ఇందాక, ఏంటి ఏం చెప్
థియేటర్లో రిలీజ్ అయ్యాక కాదు, సినిమాలో సామాన్లు బాగుంటాయి అందరికీ అని.
సో డైరెక్టర్ గారు, so congrats, poster and designing అంతా బాగుంది, యూనిక్గా క్రియేట్ చేశారు.
Yeah, thank you, thank you.
And audience attention grab చేసుకోవడానికి మంచి ప్లానింగ్. అండ్ గేమ్ ఆన్ అనే movie తో ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ స్టోరీతో వచ్చారు.
Yeah,
ఒకసారి మరి మొ- మొత్తం మాస్ ఇటువైపు వచ్చేసింది, ఎందుకని ఇలా డిఫరెంట్గా వచ్చారు ఒకసారి?
అదే నాకు ఎట్లాంటి మూవీస్ తీయడం ఇష్టం, అట్లాంటి టెక్నికల్గా థ్రిల్లర్స్ తీయడం ఇష్టం. సో ఒక జాన్రాకి ఎందుకు ఫిక్స్ అవ్వాలని, so this is a complete contrast first చేసిన సినిమాకి. సో అందుకని అంటే ఇది మాకు జరిగిన కథ, సో మేము ఎక్కువ రిలేట్ అయ్యే కథ మా కాలేజ్ డేస్లో జరిగింది. సో అట్లా చేద్దామని ఇది చేసాం అన్నమాట.
అండ్ అంటే ఇప్పుడు చాలా బిగ్గెస్ట్ మూవీస్ వస్తున్నాయి, పాన్ ఇండియా మూవీస్ అంటూ వస్తున్నాయి. బట్ అంటే మళ్ళీ ఇలాంటి యూత్ఫుల్ స్టోరీస్ కొంతమందికే కనెక్ట్ అవుతాయి అంటారు. అండ్ మీరు సెన్సార్లో కూడా చూశారు, బెస్ట్ ఇచ్చారంటే యూనిక్ పాయింట్ అయితే ఉంది.
లేదు, హ్మ్. అవును.
బట్ మనకి ట్రైలర్ టీజర్ ఈ టైప్ చూసుకుంటే ఇదంతా జెన్జీ బ్యాచ్ ఈ టైప్లోనే ఉంది. సో ఎంతమంది అదే ఇక్కడ వరకు, సో ఫ్యామిలీ ఆడియన్స్ని ఎంతవరకు హ్యాప్ చేయగలరు?
ఆ! ట్రై ట్రైలర్ ఇంకా రా రాలేదండి. ఆ! ఫ్యామిలీ ఆడియన్స్ కూడా చూడొచ్చు. మా పేరెంట్స్ కూడా కంటెంట్ చూసారు. They really love. So మా ఫ్యామిలీ ఉన్నట్టే చా చాలా మందికి ఉంటుంది. సో అది మన మా ఓపెన్ మైండ్ సెట్ ఉంటే they will really love it అండి. ఇంత ఇందులో తప్పు తప్పుగా చెప్పేది ఏం లేదు. వాళ్ళు కూడా కాలేజ్ టైంలో they also had fun, they also had friends, heart breaks and everything. So అలాగే అందరు కనెక్ట్ అయ్యేటట్టు ఉంటుంది. అందరిలో ఒక యూత్ఫుల్ క్యారెక్టర్ ఉంటుంది కాబట్టి so they will also like it.